Hello friends, welcome to King news update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టాలని మనకు cm revanth reddy గారు అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. ఇక ఈలోపే మనకు అర్హుల ప్రక్రియను అంటే అప్లికేషన్ ప్రక్రియను పూర్తి చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక దాదాపు పది రోజుల పాటు కూడా ఈ దరఖాస్తుల ప్రక్రియ అనేది కొనసాగబోతోందని, ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డు లేనటువంటి వారు, అలాగే రేషన్ కార్డులో మార్పులు చేర్పుల కోసం దరఖాస్తు చేసుకున్న వారంతా కూడా ఈ అప్డేట్ని అయితే తెలుసుకుని మీరు ఖచ్చితంగా ఈ ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకొని ఇక అర్హులను ఏ విధంగా గుర్తిస్తారు, మీరు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఏం చేస్తే మీకు యొక్క కొత్త రేషన్ కార్డు అనేది మంజూరు చేయడం జరుగుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా నేను అందిస్తూ ఉంటాను. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మీకు వీడియోలో ఎదురుగా క్యూఆర్ కోడ్ కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ ఫోన్పే ఓపెన్ చేసి మీ ఫోన్పే ద్వారా ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీరు పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు మీ విలువైన సహాయాన్ని నాకు పంపించండి. ఈ సంక్రాంతి పండుగ కానుకగా మీరు ఇచ్చే సహాయం నాకు చాలా ఉపయోగపడుతుంది. ఎవరైనా సహాయం చేయడానికి ముందుకు రావచ్చు. క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయండి, మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎంతో మందికి ఎన్నో రకాలుగా మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు. అలాగే నాకు కూడా హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాను. మీకు పండుగ కానుకగా మీరు ఏదైనా కూడా హెల్ప్ చేయాలనుకుంటే ఇప్పుడే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను మీరు ఫోన్పే ద్వారా స్కాన్ చేసి తప్పకుండా మీరు పది రూపాయల నుంచి వంద, రెండు వందలు, మూడు వందలు ఇలా వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, లక్ష రూపాయల వరకు కూడా మీ గొప్ప సహాయాన్ని నాకు అందిస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి పలు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకుంటూ ఉండాలి. మీ ఫోన్లో ఈ అప్డేట్స్ అన్ని కూడా మీకు తెలుస్తూ ఉండాలనుకుంటే వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఇచ్చే లైక్ చాలా సపోర్ట్గా ఉంటుంది. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి ఈ ఇన్ఫర్మేషన్ అనుకుంటే వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం కూడా మర్చిపోవద్దు. అలాగే నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, కానీ ఎవరూ హెల్ప్ చేయట్లేదు. ఈ పండుగ కానుకగా అయినా ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వారందరూ కూడా వీడియో క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీరు వంద రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో రోజుల నుంచి కూడా ఎదురు చూస్తున్నటువంటి రోజు రానే వచ్చింది. ఇక cm revanth reddy గారు ఆయన అధికారంలోకి వచ్చి వంద రోజుల్లోనే యొక్క కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపడతామని గతంలో చెప్పినప్పటికీ కూడా పలు సాంకేతిక కారణాల వల్ల అయితే ఈ రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపట్టలేకపోయారు. ఇప్పుడు ఎట్టకేలకు యొక్క కొత్త రేషన్ కార్డులకైనా ఆమోదం తెలిపారు. దాదాపు పదిహేను లక్షల కొత్త కార్డులు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఈ పదిహేను లక్షల కొత్త కార్డులు మీకు రావాలి, మీరు తెలుసుకోవాలి అంటే, మీరు ఈ కొత్త కార్డు పొందాలి అంటే మీరు ఈ వీడియోను చివరి వరకు చూడకుండా ఉండకూడదు. దయచేసి చివరకు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక మీరు ఈ యొక్క వీడియోలో నేను చెప్పినట్లు కనుక మీరు రెడీగా ఉంటే ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా మీరు ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధమైపోండి. ఇక మనకు ఈ నెల పదిహేను నుంచి కూడా కొత్త రేషన్ కార్డుదారులందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా మనకు కొత్త రేషన్ కార్డులను మనకు విడుదల చేస్తామని, అంటే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని. కాబట్టి మీరంతా కూడా సిద్ధంగా ఉండండి. ఇక పది రోజుల పాటు కూడా మాత్రమే ఈ రేషన్ కార్డుల ప్రక్రియ అనేది కొనసాగుతుందని, తర్వాత మళ్ళీ కూడా కొత్త రేషన్ కార్డులు ఇచ్చే అవకాశం అయితే ఉండదని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. కాబట్టి మీరంతా కూడా ఏం చేస్తారంటే మీ ఫ్యామిలీ గ్రూప్ ఫోటో, కొత్తగా పెళ్ళైన వారైతే మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్సులు ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకుని ఉండండి. ఇక ప్రభుత్వం అయితే ఇంకా ఏ ఏ దరఖాస్తులు అంటే ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలనేది ఇంకా మనకు వెల్లడించలేదు. ఇక రేపు కానీ ఎల్లుండి కానీ వెల్లడించే అవకాశం అయితే ఉంటుంది. ఇక మీరు అవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకుని ఉంటే మీ అర్హతలను పరిశీలించి, అంటే మీరు ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలని చాలా మంది అడిగారు, మీ ఊర్లోనే మీకు గ్రామ సభ అనేది పెడతారు. ఆ గ్రామ సభలోనే అర్హులను గుర్తిస్తారు, అంటే అప్లికేషన్ అనేది తీసుకుంటారు దరఖాస్తులు. తర్వాత అవన్నీ కూడా ఆన్లైన్ చేస్తారు. ఆన్లైన్ చేసి మీకు ఈ నెల ఇరవై ఆరు నుంచే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ మొదలైపోతుంది. ఇరవై ఆరు నుంచే కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందనమాట. ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు గత పది సంవత్సరాల కాలం నుంచి కూడా రేషన్ కార్డు లేక ఇబ్బంది పడినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వారందరూ కూడా యాదించుకుని ఈ నెల పదిహేను నుంచి కూడా మీరు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. అలాగే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు కేవలం పది రోజుల పాటు గ్రామ గ్రామాల్లో అయితే గ్రామ సభలు, నేను గత వీడియోలో కూడా చెప్పాను, గ్రామాల్లో అయితే గ్రామ సభలు, బస్తీల్లో అయితే బస్తీ సభలు, వార్డుల్లో అయితే వార్డు సభలు పెట్టి మీకు అర్హులను అంటే మీ దగ్గర నుంచి దరఖాస్తులు తీసుకుని తర్వాత మీకు ఆన్లైన్ అవి అన్నీ కూడా చేసి తర్వాత మీకు ఏంటంటే ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని, ఇక ఈ కొత్త రేషన్ కార్డులు కూడా మనకు డిజిటల్ కార్డ్స్ అయితే ఉంటాయని, ఈ డిజిటల్ రూపంలో కూడా ఒక క్యూఆర్ కోడ్తో కూడినటువంటి రేషన్ కార్డులను ఏటీఎం కార్డు మాదిరి మీకు పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని రోజులు కూడా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూశారు. మరి కొత్త రేషన్ కార్డులు అంటే వీడియోని చూడట్లేదు, అది ఎందుకో ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇక ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు చూసినా చూడకపోయినా కూడా నా బాధ్యతగా మనందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తాను. మీరు తప్పకుండా పదిహేనో తారీఖు నుంచి కూడా దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇక మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులు పరిశీలించి మీకు కార్డులు అయితే పంపిణీ అవుతాయి. ఇక అంతేకాకుండా కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం దాదాపు పద్దెనిమిది లక్షల కార్డులు అంటే దరఖాస్తులు అయితే వచ్చాయని, పద్దెనిమిది లక్షల మందికి కూడా ఈ కార్డుల్లో మార్పులు చేర్పులను కల్పిస్తామని, అంటే వారికి కార్డుల్లో పేర్లు చేర్చుకోవడానికి కానీ తొలగించుకోవడానికి కానీ అవకాశం కల్పిస్తామని కూడా ఆ తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో ఈ కొత్త రేషన్ కార్డుల కోసం చూస్తున్న వారు, అలాగే కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం చూస్తున్న వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా మీరు రెడీగా ఉండండి. మీరంతా కూడా అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ కార్డుల ప్రక్రియ అనేది చేపడుతుంది తెలంగాణ ప్రభుత్వం. ఇది కొత్త రేషన్ కార్డులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను.